ఏవండి, దండెం తెగిపోయింది, కొంచెం మేకు కొట్టాలి, సుత్తి తీసుకురారా అండి?
అవునా కౌశల్, ఎదురుగా శ్రీనివాస్ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసేసి సుత్తి తీసుకురారా, నాన్న ఇమ్మన్నారని చెప్పమ్మా.
లేదంట నాన్న వాళ్ళ ఇంట్లో.
లేదా? మొన్న 5 నిమిషాల పాటు టపేల్ టపేల్ అని చెప్పేసి గొడవ కొట్టాడు కదా, సీలలు అన్ని సీలలు కొట్టాడు. వాళ్ళ ఇంట్లో 5 సీలు కొట్టాక నేను చూశాను. ఓరి, పక్కింట్లో ఉన్న వాళ్ళు కూడా ఇవ్వరా సుత్తి? సరే, నవీన్ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకురా నాన్న. చెప్పు, నాన్న చెప్పారని చెప్పు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేరంట నాన్న.
సుత్తి లేదా నవీన్ అంకుల్ వాళ్ళ ఇంట్లో? నువ్వు చూశాను రా మొన్న, ఆ ఎర్రపెట్టెలో ఉంది. ఇరుగు పొరుగు వారు కూడా సహాయం చేసుకోరా మాత్రం. అరే రే రే రే, మన ఇంట్లో ఏమైనా అవసరం ఉంటే మనం ఏమైనా సహాయం చేయమురా? సుత్తి తీయటానికి ఏమైందిరా కనీసం? సరే కానీ సురేష్ అంకుల్ వాళ్ళ ఇంట్లో ఉంది, తీసుకురాపోనాను. చెప్పు, నాన్న ఇచ్చారని చెప్పు, చెప్పు, అడిగారని చెప్పు. నా, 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 నా.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేరంట నాన్న.
లేదా? ఇదేం పోయే కాలం రా లోకంలో జనాలకి ఒకరికొకరు హెల్ప్ చేసుకోలేరా కనీసం? అరే సుత్తి ఏమైనా తినేదా, ఏమైనా అరగేదా? ఏమన్నా ఇస్తే ఏం పోతుందిరా వాళ్ళది? ఇరుగు పొరుగు వాళ్ళకి ఆ మాత్రం సహాయం చేసుకోవాలని తెలియదు. ఏం తినం కదరా మనము, ఇంకా మనం తప్పేదేం లేదులే కానీ మన సుత్తి తీసుకురా నాన్న ఇంకా.